Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అశేష భారతీయులందరికీ కూడా రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. రాజ్యాంగ స్ఫూర్తి కొరవడుతోంది అని చెప్పి చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. అందులో భాగంగా తెలంగాణ ప్రభుత్వం నిన్న తీసుకున్నటువంటి ఒక నిర్ణయం చాలా విస్మయం కలిగించేలా ఉంది. దానికి సంబంధించి చాలామంది చేస్తున్నటువంటి వ్యాఖ్యల్ని నేను ఈరోజు మీ ముందు పెడుతున్నా. అట్ the same time నా ఒపీనియన్ కూడా నేను చెప్తాను. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, ఇది అయ్యప్ప స్వామి మాలధారణ చేసేటువంటి సీజన్ మనకి. ఇది ఆ సందర్భం. 41 రోజుల పాటు దీక్ష చేసి స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని దీక్ష విరమించి బయటకు వస్తాం మనం. ఇది హిందువులు మాత్రమే కాదు, చాలామంది, even Christians also, Muslims also, చాలామంది అయ్యప్ప స్వామి మాలధారణ చేస్తారు కుల మతాలకి అతీతంగా. ఇది నేను చెప్పేది కాదు, కావాలంటే వెళ్ళి ఫ్యాక్ట్స్ చెక్ చేసుకోవచ్చు, రైట్? ఎందుకంటే దుల్కర్ సల్మాన్, మమ్ముట్టి అంటే నాకు తెలిసినటువంటి రెండు పేర్లు, మిగతా వాళ్ళు ఎవరన్నా మర్చిపోతే క్షమించాలి. వీళ్ళిద్దరూ కూడా మహమ్మదీ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు. వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా అయ్యప్ప మాల వేసుకుంటారు. కేజే యేసుదాస్ గారు వారి కుమారుడు. యేసుదాస్ గారిని కూడా నేను అయ్యప్ప మాలధారణ చేయడం అనేది నేను చూశాను. అట్ the same time వాళ్ళ అబ్బాయి కూడా విజయ్ యేసుదాస్ కూడా మాలధారణ చేయడం నేను చూశాను. వీళ్ళు క్రైస్తవులు. ఇంతకు మించిన ఎగ్జాంపుల్స్ ఏమైనా చెప్పాలా? ఏమైనా చెప్పాలా? లాస్ట్ టైం కూడా నేను ఒక ముస్లిం సోదరీమణి కోటి గాయత్రి జపం దీక్ష తీసుకుని చేసింది. నేను అది కూడా చూశాను. నేను ఇలా చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి. ప్రజల మధ్యలో హార్మనీ అనేది ఎక్కడ దెబ్బతినలేదు. కానీ రాజకీయ నాయకులు లేదంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు, కొంతమంది వ్యవస్థలు, ఇలాంటి వాళ్ళందరూ కొంతమంది బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళు, అలాగే లోపల ఉన్నటువంటి అంతర్గత శక్తులు, వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే కావాలని దీన్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా రాజకీయ పార్టీలు పబ్బం గడుపుకోవడం కోసం, అధికారం పోతే పబ్బం గడుపుకోవడం కోసం, అధికారంలో ఉన్నవాళ్ళు కూడా కొంతమంది చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు అనుకోండి, అది వేరే విషయం. అయితే నిన్న తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటీస్ ఏంటి, ఎలాగా అనేది మనం ఒక్కసారి దీన్ని గమనించినట్లయితే, Government of Telangana police department, Ayyappa Swami దీక్ష తీసుకునేటువంటి పోలీస్ అధికారులు, అది కానిస్టేబుల్ నుంచి డీజీపీ వరకు ఎవరైనప్పటికీ కూడా దయచేసి సెలవు తీసుకుని వెళ్ళిపోండి తప్పితే మీరు ఈ బ్లాక్ డ్రెస్ వేసుకొని వస్తే కుదరదు. గడ్డం పెంచుకొని, జుట్టు పెంచుకొని, లేదంటే షూస్ వేసుకోకుండా, యూనిఫామ్ లేకుండా బ్లాక్ డ్రెస్లోనే వస్తాం అంటే కుదరదు అని చెప్పి చెప్పారు. అంటే పోలీసు వాళ్ళకి ఇప్పుడే ఈ రూల్ గుర్తొచ్చిందా? తెలంగాణ ప్రభుత్వానికి ఇప్పుడే గుర్తొచ్చిందా? ఎందుకంటే నేను ఎంతోమంది పోలీస్ అధికారులని, వాళ్ళు మనసులో స్వామివారిని పెట్టుకొని దీక్షలో ఉంటూనే పైకి కాకి వేసుకున్న షూస్ వేసుకోకుండా, మామూలు చెప్పులు కూడా లేకుండా కాళ్లతోటే, the bare foot, వాళ్ళు మెడలో కండువా మాత్రం, నల్లటి కండువా మాత్రం వేసుకొని స్వామివారి జపమాలలు ఇవన్నీ వేసుకొని డ్యూటీకి అటెండ్ అయిన వాళ్ళని నేను చూసా. ట్రాఫిక్ ఐలాండ్స్ దగ్గర ఉండేటువంటి మన ట్రాఫిక్ పోలీసులు వాళ్ళు కూడా కాకి ప్యాంటు, తెల్ల చొక్కా ఏదైతే ట్రాఫిక్ డ్రెస్ ఉందో ఆ డ్రెస్ వేసుకొని పైన నల్ల కండువా, లోపల యథాతథంగా స్వామివారి మాల ఇవన్నీ వేసుకొని చెప్పులు లేకుండా వాళ్ళు కూడా డ్యూటీ చేయడం చూశాను నేను. మండు టెండల్లో పొద్దున్నుంచి సాయంత్రం దాకా డ్యూటీ చేసి సాయంత్రం భిక్షకు వెళ్ళినటువంటి ఎన్నో సందర్భాలు నేను చూశాను. మరి తెలంగాణ ప్రభుత్వానికి ఇప్పుడే గుర్తొచ్చిందా? అంటే ఇక్కడ కరెక్షన్, ఇది తెలంగాణ ప్రభుత్వం అన్నటువంటి పాయింట్ కాదు, కానీ కాంగ్రెస్ అనేటువంటి దాన్ని చాలామంది ఇక్కడ తీసుకొచ్చి వ్యాఖ్యానిస్తున్నారు. యాక్చువల్లీ వాస్తవంగానే కనిపిస్తుంది. యాంటీ హిందుత్వ, హిందుత్వానికి వ్యతిరేకంగా వెళ్ళాలి, వాళ్ళు అధికారంలో ఉన్నటువంటి చోటకు ఇలాంటివన్నీ కూడా జరగాలి అని వాళ్ళ ఆలోచన. ఇది వాళ్ళు అదే ప్రూవ్ చేసుకుంటున్నారా అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. యాక్చువల్లీ ఎస్, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి రూల్ అనేది ఉంది, గడ్డం పెంచుకోకూడదు, క్లీన్ షేవ్ తోటి ఉండాలి అని చెప్పి. మరి చాలాసార్లు సందర్భాల్లో చూస్తా, ఇది ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క రకంగా ఉంది, ఇది ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క రకంగా ఉంది. మరి ఎందుకని అత్యుత్సాహంతో కేవలం హైందవ సాంప్రదాయానికి, ముఖ్యంగా అదైతే అయ్యప్ప దీక్ష అనేది హైందవ సాంప్రదాయానికి సంబంధించిందే. ఆ తర్వాత మిగతా వాళ్ళు ఎస్ ఇందులో మంచి ఉంది అని దాన్ని అడాప్ట్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, పాటిస్తున్నారు, అయ్యప్ప స్వామి మీద భక్తితో పాటిస్తున్నారు ఆ 41 రోజుల పాటు అని కదా. మరి అలాంటప్పుడు ఈ 41 రోజులకు సంబంధించిన దీక్ష తీసుకున్నప్పుడు ఆ దీక్ష నియమాలు అనేవి ఉంటాయి, ఆ నియమాలు పాటించాలి. అలా అని చెప్పి డ్యూటీ ఎక్కడ మర్చిపోవట్లేదే, డ్యూటీని ఏం వదిలేసేయట్లేదే వాళ్ళు. కానీ ఇచ్చినటువంటి సర్క్యులర్లో South East Zone Hyderabad City Police growing hair and beard wearing of civil dress అంటే black dress without boots by the police personnel instructions issued regarding and to the subject cited above the head office vide reference first cited above has issued clear instructions stating that no permission can be issued for growing hair and beard, wearing of civil dress, black dress without shoes for religious purpose to any member of the disciplinary force like police while on duty. If any police personnel desirous to observe Diksha, they can apply for leave to do so. In view of the above first referred head office memo, your application vide reference second cited cannot be considered favorably. Hence, intimated for compliance of HO circular అని చెప్పి ఇచ్చారు. To Shri Krishnakanth, sub inspector police, Kanchanbagh police station. Krishnakanth గారు అని చెప్పి కంచన్బాగ్ పోలీస్ స్టేషన్లో సబ్ ఇన్స్పెక్టరు, ఆయన దీక్ష తీసుకుంటే ఆయన దీక్ష తీసుకున్నారు అని చెప్పి ఇలా కుదరదు అని మెమో ఇచ్చేశారు ఏకంగా. ఏ చాలామంది ముస్లింలు భారతదేశంలో గడ్డాలు పెంచుకునే ఉంటున్నారు. పోలీసులు కంప్లీట్ క్లీన్ షేవ్తో వాళ్ళు ఎవరు లేరు. ఎందుకు వచ్చింది? సిక్కులు ఆర్మ్డ్ ఫోర్సెస్లో ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు. పంజాబ్ పోలీసుని చూడండి వెళ్ళి, కంప్లీట్ క్లీన్ షేవ్తో మాత్రమే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మెమో ఇష్యూ చేయడం కుదురుతుందా? మరి వారి అనుయాయ పార్టీయే ఉంది కదా అక్కడ పంజాబ్లో ఉన్నటువంటిది, ఆమ్ ఆద్మీ పార్టీ. ఇప్పించగలుగుతారా? చెప్తారా అక్కడ? ఎందుకని ఇక్కడికి మాత్రమే? అయ్యప్ప స్వామి దీక్షల దగ్గరికి వచ్చేసరికి అటు స్కూళ్ళు లేదు, ఇది వ్యవస్థలు లేవు. ఎందుకు? ఆ 41 రోజుల పాటు వాళ్ళు ఏమైనా నేరాలు చేస్తున్నారు అందులో పని? సాత్వికంగా ఉంటున్నారు, సాత్వికంగానే ఉంటున్నారు. వాళ్ళు ఎవరికి హాని చేయరు, డ్యూటీ సరిగ్గా చేయరని ఏమైనా రిమార్క్స్ ఉన్నాయా పోనీ మాల వేసుకుంటే? పోలీస్ డిపార్ట్మెంట్కి ఇది తగదు, ఇది ఖచ్చితంగా తగదు. తమిళనాడులో చూడండి, చాలామంది పోలీసులు ఏం చేస్తారంటే పెద్ద పెద్ద బుర్ర మీసాలు పెట్టుకుని ఉంటారు, ఇలా తిప్పుకొని ఏకంగా ఇక్కడెక్కడ ఎంత కుప్పుల్లో కనిపిస్తూ ఉంటాయి, మెయింటైన్ చేస్తారు వాళ్ళు పెద్ద పెద్ద బుర్ర మీసాలు. మన సినిమాల్లో కూడా చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు. సినిమాలో చూసేది వేరు, పక్కన పెట్టేద్దాం. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఎందుకని, ఎందుకు ఈ వివక్ష అనాలి? ఎస్, డెఫినెట్గా దీన్ని వివక్ష అనాలి. కాంగ్రెస్ యాంటీ హిందూ అంటే మాట్లాడితే సెక్యులర్ అంటారు. రిలీజియస్ దగ్గర సెక్యులర్ అనేది పనిచేయదు. By definition it is a religious practice, religious place. అక్కడ సెక్యులారిటీ అనేది లేదు, రాజ్యాంగంలో ఉన్నటువంటిదే. మరి ఆ రాజ్యాంగ స్ఫూర్తిని ఎందుకని చెప్పి తీసుకోవడం లేదు? ఎందుకని దాన్ని పరిగణలోకి తీసుకొని వీళ్ళకి ఇవ్వట్లేదు? మొత్తం పోలీసులో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి నమ్మకం ఉన్న వాళ్ళు ఎవరో కొంతమంది వేసుకుంటున్నారు. నమ్మకం లేదని మిగతా వాళ్ళని అన్నా కానీ వాళ్ళకి వేసుకోవాలని లేదో లేదో కుదరలేదో అది వాళ్ళ ఇష్టం. కానీ వేసుకున్న వాళ్ళు మహా అయితే ఎంతమంది ఉంటారు తెలంగాణ పోలీసుల్లో? తెలంగాణ పోలీసుల్లో ఎంతమంది అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు? హిందువులు ఎంతమంది అయ్యప్ప మాల వేసుకుంటున్నారు ఇప్పుడు? అండ్ ఇంకొకటి, నమ్మకం ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు చేసేది ఏంటో తెలుసా? మండల దీక్షకు వెళ్ళలేకపోతే, స్వామి ఈసారి మండల దీక్షకు రాలేకపోతున్నాను నేను అని చెప్పి షార్ట్ టర్మ్ దీక్షలు అని అంటారు. అంటే కౌంట్ నాకు తెలియదండి ఎన్ని రోజులు చేస్తారు ఎలాగా అనేది. దీక్ష తీసుకుంటారు, వారం రోజులో 10 రోజులో దీక్ష చేస్తారు. చేసి స్వామివారి దగ్గరికి వెళ్ళి చిన్న పాదానికి వెళ్ళి మొక్కు తీర్చుకుని వచ్చేస్తారు. ఆ వారం రోజులు 10 రోజులు సెలవు పెట్టుకుంటారు, పెద్ద ఇబ్బంది రాదు. 41 రోజుల పాటు మీరు ఇవ్వండి, అయితే పెయిడ్ లీవ్ ఇవ్వండి. మా మత విశ్వాసాన్ని మా ధర్మాన్ని మేము పాటించాలి, 41 రోజుల పాటు ఇది మంచి కోసం మేము చెయ్యాలి అని చెప్పి వాళ్ళు అనుకున్నప్పుడు పెయిడ్ లీవ్ ఇవ్వండి. అయితే ఇస్తారా పోనేది? లేదు. అసలు వేసుకోవడానికి వీలు లేదు, ఇది చేయడానికి లేదు అన్నట్టుగా ఎందుకు ఈ రకమైనటువంటి ఆంక్షలు? దీనికి అడ్వకేట్స్ కూడా చాలామంది అడుగుతున్నారు.
చాలామంది అడుగుతున్నారు, ఎంతమంది రంజాన్ సమయంలో పోలీసులు డ్యూటీ చేసేవాళ్ళు టోపీలు పెట్టుకుని వస్తున్నారు, మరి వాళ్ళకి ఏమైనా ఇష్యూ చేశారా అని అడుగుతున్నారు. అడ్వకేట్లు అడుగుతున్నారు దీనికి సంబంధించి చాలామంది సీనియర్ అడ్వకేట్స్. కేవలం దీక్ష దగ్గరకు వచ్చేసరికి మాత్రమే వచ్చిందా, ఇంకేమీ లేదా అని. మరి డ్యూటీలోనే ఉన్నట్టుగా, బ్రేక్ సమయం కాదుగా. మహమ్మదీయ సోదరులు పోలీసులు వాళ్ళు నమాజ్ చేయాలి, నమాజ్కి వెళ్ళొస్తామని అంటారు. డ్యూటీ టైంలో వెళ్ళి నమాజ్ చేసి వస్తానంటే ఒప్పుకుంటారా? అది వారి విశ్వాసం, వారు వెళ్ళాలి, చేసుకోవాలి. ఇవ్వగలుగుతారా? మేము డ్యూటీలో ఉన్నప్పుడు సివిల్ డ్రెస్ కాదు, ఈ డ్యూటీలో ఉన్నప్పుడు మీరు యూనిఫామ్ వేసుకుని ఇలాంటి పనులు చేయడానికి వీల్లేదని ఇవ్వగలుగుతారా? మేము ఇస్తారా? నో, మేము అలాంటివి చెయ్యం. వాళ్ళు చేసుకునేది ఏదో నమాజ్ మాత్రం చేస్తారు, 10 నిమిషాలు చేసి వస్తారు. ఇది అలా కాదు కదా, ఇది పొద్దునుంచి రాత్రి దాకా సివిల్ డ్రెస్లోనే ఉండాలి, బ్లాక్ డ్రెస్లో ఉండాలి, దీక్షతోటి ఉండాలి, ఇలా ఉండాలి. సార్ అని అనడానికి లేదు ఎవరిని, అయ్యా లేదంటే స్వామి అనే పిలవాలి. వారిని కూడా గౌరవించి స్వామి చెప్పండి అని అనాలి. ఇదివరకు ఇట్లాగా అరే రాంబాబు ఇట్రా, లేదంటే రామారావు ఎస్ఐ ఇట్రా, కృష్ణ ఎస్పీ ఇట్రా అని అనడానికి లేదు. వాళ్ళు దీక్షలో ఉన్నారు కాబట్టి అయ్యప్ప అనో స్వామనో అనాలి, సార్ అనడానికి కుదరదు. వాళ్ళు కూడా మన సార్ అనరు. అలాంటిది ఏమైనా ఆభిజాత్యం వస్తుందా దీంట్లో? I don't think so. అలాంటిది వస్తుంది అని నేను అనుకోను హయ్యర్ పర్సనాలిటీకి. కానీ ఈ ప్రభుత్వం ఇచ్చిందా లేదంటే అధికారుల్లో ఉన్నటువంటి వాళ్ళే దీన్ని ఏమైనా ఇప్పించారా? This is not a good practice at all. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని సవినయపూర్వకంగా కోరుకునేది, ఇటువంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకునేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించండి. మీకు అందరూ ఓటేశారు, ఏ ఒక్కరూ మీకు తక్కువ కాదు, ఏ ఒక్కరూ మీకు ఎక్కువ కాదు. లేదు మేము ఇలాగే చేస్తాం, ఎందుకంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ప్రహసనం అంతా చూసాం మనం. అక్కడ ఉన్నటువంటి ఓటర్లలో ఎవరు మెజారిటీ ఉన్నారో వాళ్ళని ఆకట్టుకోవడం కోసం ఏం చేశారు అనేది అది జగమెరిగిన సత్యం. అది 100% జగమెరిగిన సత్యం అది. అలాగే మేము మా పంధా ఉంటుంది, మా పార్టీ లైన్ అదే. మేము వ్యక్తిగతంగా మాకు ఎటువంటి విశ్వాసాలు ఉన్నా మేము ఏం చేసినా కానీ మా పార్టీ లైన్ అనేది అది అనుకుంటే మాత్రం డెఫినెట్గా యాంటీ హిందూ ముద్ర అనేది ఖచ్చితంగా పడిపోతుంది. ఎందుకంటే ఈ రోజు దాకా నేనుగా నలా చాలామంది ఎవరు ఆలోచించలేదు, కాంగ్రెస్నో ఇంకో పార్టీని ఇంకో పార్టీనో మత ప్రాతిపదికన ఆలోచించలేదు. బట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో దాని ప్రకారం ఆలోచించడం మొదలు పెడితే మాత్రం డెఫినెట్గా పార్టీల వాళ్ళకి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే వస్తాయి. అండ్ మోర్ ఓవర్ చాలామంది చెప్పేటువంటి మాటే, మళ్ళీ నేను కూడా చెప్పేటువంటి మాట, ఎందుకంటే ధర్మం కోసం మాట్లాడాలి కాబట్టి. ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ దేశాలు 100కు పైగా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా మహమ్మదీయులకి 56 దేశాలు ఉన్నాయి. హిందువులకి ఎక్కడుంది దేశం? ఒకే ఒక్క దేశం ఉంది, భారతదేశం. రాజ్యాంగాన్ని పెట్టుకుని మాది సెక్యులర్ లౌకికవాదం అనేటువంటిది ఎలాగో పెట్టేసుకున్నాం. మాది హిందూ దేశం అని చెప్పి పెట్టుకోవడానికి లేకుండా. నేపాల్ ఉండేది, నేపాల్ని కూలగొట్టేశారు రాచరికమైన ఇంకోటైనా, అది కానే కాదు.
అది కానే కాదు, ఇక హిందూ దేశం కానే కాదు అది. ఇక మిగిలింది భారతదేశం మాత్రమే. ప్రపంచం నుంచే హిందూవాదాన్ని, హిందుత్వాన్ని కూడా ఎలిమినేట్ చేసేటువంటి కార్యక్రమాలు, కార్యాచరణ జరుగుతోంది అనేది చాలామంది చెప్తున్నటువంటి అంశం. అది జరగదు, జరగనివ్వరు. ఎంతమంది అడ్డుపడి ఇలాంటి జీవోలు, ఇది కేవలం అంటే మేబీ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అన్నట్టుగా దీనికి ముడిపెట్టక నాన్న నక్కకి నాగలోకానికి అన్నట్టుగా. సో ఇది ఇక్కడదే, ఇది లోకల్గా ఉన్నటువంటిది. అంటే లోకల్గానే మాత్రం కాదు, అనేక రాష్ట్రాల్లో ఇగో ఇలాగే కొన్ని జరుగుతున్నాయి అన్న దాంతోటే ఆ వార్తలు చూసిన తర్వాతే ఇది మాట్లాడాల్సి వస్తుంది. సో ఇటువంటి కుట్రలు, ఇటువంటి తప్పుడు నిర్ణయాలు ఎవరు తీసుకున్నా సరే మద్దతు అనేది ఉండదు. ఎవరైతే పోలీస్ అధికారులు నిజంగానే స్వామివారి మాల వేసుకుంటున్నారనుకుంటున్నారో వాళ్ళు నిరభ్యంతరంగా వేసుకోవచ్చు. 41 రోజుల దీక్ష ఒక పక్కన భక్తితో, ఇంకో పక్కన అదే భక్తిభావంతో ప్రజల పట్ల బాధ్యతతో పనిచేస్తున్నారు వాళ్ళు. వాళ్ళేం పనులు వదిలిపెట్టేసి మేము పూజలు మాత్రమే చేసుకుంటామని కూర్చోట్లేదు. అధికారులు అది గమనించాలి. ఎవరికైనా తప్పు అనిపిస్తే క్షమించండి, తప్పు లేదు అన్నవాళ్ళు 10 మందికి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి the bird media.